సోదరుడు మన కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి దూలం అరుణ్ తేజ్ గారు, ఈయన కూనవరం గ్రామం, రాజానగరం నియోజకవర్గానికి సంబంధించిన ఆయన. ఈయన ఒకసారి లేచి నుంచమ్మా, లేచి నుంచో, లేచి నుంచో. మన రాజీవ్ గాంధీ గారు మహిళలకి 33% రిజర్వేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి రాజీవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి కేస్ స్టడీస్ చేయమని చెప్పి ఈ రిజర్వేషన్ మీద అందరికీ కూడా ఆల్ ఇండియా లెవెల్లో అందరికీ కూడా ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది. దానికి స్పందించి అరిగెల అరుణ కుమారి గారు ఆవిడ యొక్క రాజకీయ ప్రస్థానంలో ఆవిడ కిచెన్ టు కాన్స్టిట్యూషన్ అనే ఆవిడ యొక్క జీవిత ప్రయాణాన్ని, రాజకీయ జీవిత ప్రయాణాన్ని ఆయన ఒక కేస్ స్టడీగా తీసుకుని ఢిల్లీలో మరి ఏదైతే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈయన ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఆల్ ఇండియా లెవెల్లో చాలా కాలేజీలు, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది కార్యకర్తల విభాగాల వారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఈయనకి ఆల్ ఇండియా లెవెల్లో 10th rank రావడం జరిగింది. దానికి అక్కడ ఈయన్ని అభినందించి సన్మానం కూడా చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈవేళ మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా వాసి, అందులోనూ మన రాజానగరం కూనవరానికి సంబంధించిన వాడు. మరి రాసింది కూడా ఒక మహిళ అరిగెల అరుణ్ కుమారి గారి యొక్క పంచాయతీ ప్రెసిడెంట్ కిచెన్ నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ గారు 2 సార్లు చేసి, అలాగే స్టేట్లో మరి ఈవేళ పిసిసి జనరల్ సెక్రటరీగా ఉంటూ గతంలో 2 సార్లు మన జిల్లా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా చేసి, అలాగే కొవ్వూరు నుంచి మరి 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తి. అంటే ఒక మహిళ, సామాన్యమైనటువంటి హరిజన మహిళ ఏ రకంగా రాజకీయ ప్రస్థానం వచ్చింది, దానికి రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి రిజర్వేషన్స్ వల్ల ఎంతవరకు ప్రయోజనం జరిగిందనే దాని మీద ఆయన కేస్ స్టడీ చేసి రిప్రజెంట్ చేయడం జరిగింది.
నా పేరు అరిగెల అరుణ కుమారి. నేను ఎక్స్ సర్పంచ్గా చేస్తున్నానండి. అయితే నా రాజకీయ ప్రస్థానం గురించి నా ఇంటర్వ్యూ చేయాలని చెప్పి అరుణ్ తేజ్ గారు నా దగ్గరికి రావడం జరిగింది. నేను చాలా సంతోషపడింది. ఇంతకుముందు చాలామంది కూడా కాలేజెస్ నుంచి, యూనివర్సిటీ నుంచి వచ్చి నా బయోడేటా తీసుకోవడం, నా ప్రొఫైల్ తీసుకోవడం, అలాగే నా పొలిటికల్ జర్నీ గురించి కూడా చేయడం జరిగింది. ఈరోజు నా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి చేయటం, టాప్ 10లో నా బయోగ్రఫీ ఆయన టాప్ 10లో రావటం, ఢిల్లీలో మహామహుల సమక్షంలో ఆయన ప్రజెంటేషన్ ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అరుణ్ తేజ్ దూలం గారికి ఈ విధంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. అలాగే నేను 2013లో 14లో సర్పంచ్గా పనిచేస్తున్నాను. అప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన సమయంలో ఏమీ లేకుండా అయిపోయింది కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో. అటువంటి టైంలో రఘువీరారెడ్డి గారు బాధ్యతలు తీసుకుని ఆయన పీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలా ఎంకరేజ్ చేసి మీరందరూ కష్టపడి పనిచేయండి, భవిష్యత్తులో మీరే నాయకులు అని చెప్పి మా అందరికీ ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించారు. ఆయనతో అలాగే ఎన్ని కష్టాలున్నా సరే ఎంతోమంది వచ్చేవారు కదా. అటువంటి టైంలో నేను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. తర్వాత వచ్చిన శైలజానాథ్ గారు కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు. తర్వాత రుద్రరాజు గారు మహిళ డీసీసీ ప్రెసిడెంట్ చేయాలని చెప్పి ఆయన ఎంతో ఎంకరేజ్ చేసి నన్ను తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక మహిళగా డీసీసీ బాధ్యతలు అప్పగించి నా వెన్నంటే ఉంటూ ఎప్పుడూ కూడా సలహాలు ఇస్తూ సూచనలు ఇస్తూ ముందుకు నడిపించారు. వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రస్తుత షర్మిలారెడ్డి గారు మా పీసీసీ అధ్యక్షురాలు, వారు కూడా ఎంతో కీలకమైన బాధ్యతలు నాకు అప్పగించి నా మీద ఉన్న నమ్మకంతో, నా మీద ఉన్న భరోసాతో, చేయగలనన్న ధైర్యంతో ఆవిడ ఈరోజు స్టేట్ జనరల్ సెక్రటరీగా నన్ను నియమించి, అలాగే స్టేట్ డిసిప్లిన్ కమిటీ సభ్యురాలుగా అదనపు బాధ్యత ఇచ్చి, అలాగే వైజాగ్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా నాకు మరొక అదనపు బాధ్యత ఇచ్చి ఆవిడ నాపై నమ్మకం పెట్టుకున్నందుకు షర్మిలారెడ్డి గారికి కూడా ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నా రాజకీయ ప్రయాణంలో నాకు ఎంతోమంది సన్నిహితులు, స్నేహితులు, నా కుటుంబ సభ్యులు, మరి ముఖ్యంగా నా భర్త సహకారం, నా కుటుంబ సభ్యుల సహకారం, వీరందరూ కూడా ప్రతి విషయంలో కూడా నాకు తోడుగా ఉన్నారు. అందువల్ల నేను ఇక్కడి వరకు వచ్చాను. నా రాజకీయ ప్రయాణంలో నాకు సహకరించిన ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా అందరూ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల, అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు వల్ల ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నాను. అలాగే రాజీవ్ గాంధీ గారు పంచాయతీరాజ్ చట్టం చేసి 33% రిజర్వేషన్ ఇవ్వటం వల్ల నేను సర్పంచ్గా ఈరోజు మాజీ సర్పంచ్గా మీ ముందున్నాను. నాలాంటి ఎంతోమంది మహిళలు కూడా ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ముందడుగు వేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో నేను ఒక దళితురాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటేనే, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు రక్షణ ఉంటుంది. అంబేద్కర్ తర్వాత మమ్మల్ని ప్రేమించే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. నేను బలంగా నమ్ముతూ కాంగ్రెస్ పార్టీతోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే నాయకురాలుగా ఎదుగుతూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తానని చెప్పి నేను ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ నెల 20 తారీఖున రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక సంస్థలలో మహిళల ప్రాధాన్యత మరియు స్వపరిపాలన వంటి అంశం మీద కేస్ స్టడీ సంబంధించి కార్యక్రమం జాతీయ స్థాయిలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూల నుంచి సుమారు 100కు పైగా విద్యా సంస్థల నుంచి, ప్రముఖ యూనివర్సిటీల నుంచి కేస్ స్టడీలు విద్యార్థులకు సమర్పించడం జరిగింది.
ఔత్సాహికులందరూ కూడా సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను పాల్గొనడం జరిగింది. మొదటగా నేను ఈ 150 పైగా సమర్పించినటువంటి కేస్ స్టడీలో నాది మొదటిగా 20 స్థానంలో నిలిచింది. సో 20 స్థానంలో నిలిచిన సందర్భంగా ఢిల్లీకి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఢిల్లీలో ఆ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మరియు ప్యానల్ మెంబర్గా రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అశోక్ గెహ్లాట్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా ఇతర రాజ్యసభ సభ్యులు, మీడియా సంస్థల అధిపతులు, విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు మరియు వివిధ విభాగాల అధ్యక్షులతో పాటు కూడినటువంటి ప్యానల్ ముందు 20 కేస్ స్టడీని ప్రజెంటేషన్ చేయాల్సిందిగా వారు కోరడం జరిగింది. ఈ ప్రజెంటేషన్లో నాకు 7వ స్థానం లభించడం జరిగిందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ముఖ్యంగా నేను మన స్థానికంగా ఉండేటటువంటి ఈ కాంపిటీషన్కి ఉన్నటువంటి అర్హత ఏంటంటే, మహిళలు రాజీవ్ గాంధీ గారు 1989లో తీసుకొచ్చినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలకు ఏ విధంగా 33% రిజర్వేషన్ కల్పించారు, ఆ రిజర్వేషన్ తర్వాత జరిగినటువంటి మహిళా స్థానిక సంస్థలలో మహిళా పాలనలో ఉన్నటువంటి అభివృద్ధి గురించి ఆ కేస్ స్టడీ అనేది జరిగింది. మనకి రాజీవ్ గాంధీ గారి చట్టం తీసుకురాకముందు స్థానిక సంస్థలలో పరిపాలనలో కేవలం మహిళ యొక్క సభ్యత్వం అనేది సుమారు 5% కన్నా తక్కువ ఉంది. అంటే ప్రతి 100 మందిలో చూసుకుంటే 5% కన్నా తక్కువ మంది మాత్రమే మహిళల ప్రాధాన్యత ఉంటుంది స్థానిక సంస్థలలో. ఈరోజు దేశంలో సుమారు 2.8 లక్షల మన పంచాయతీలు ఉన్నాయి. ఆ పంచాయతీల్లో సుమారు దేశవ్యాప్తంగా 46% మహిళలే ఉన్నందుకు ఇది రాజీవ్ గాంధీ గారి ఆనాటి దార్శనికతకు మరియు కృషికి ఇది నిదర్శనం చెప్తాము. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు 1992లో 73వ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారి హయాంలో 1994లో మహిళలకు స్థానిక సంస్థలలో అవకాశం కల్పిస్తూ మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 50% వరకు స్థానిక సంస్థలలో మహిళలకు ప్రాధాన్యత కల్పించబడింది. ఈ సందర్భంగా అరిగెల అరుణ కుమారి గారి జీవిత ప్రస్థానం గురించి నేను ప్రస్తావించడం జరిగింది. గౌరవ పెద్దలు అశోక్ గెహ్లాట్ గారు మరియు మీనాక్షి నటరాజన్ వంటి పెద్దలు ఉన్నటువంటి ప్యానల్ ముందు మన అరిగెల అరుణ కుమారి గారి రాజకీయ ప్రయాణం ఏ విధంగా ఒక సాధారణ దళిత మహిళగా 54 సంవత్సరాల 1959లో పంచాయతీరాజ్ వ్యవస్థ స్థాపించినప్పటి నుంచి తర్వాత సుమారు 54 సంవత్సరాల తర్వాత ముక్కామల గ్రామం నుంచి 54 సంవత్సరాల తర్వాత ఒక మహిళగా ఆవిడ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకి తొలి మహిళ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా కూడా చేయడం జరిగింది. సుమారు 3 పర్యాయాలు కొవ్వూరు అసెంబ్లీ నుంచి ఆవిడ పోటీ చేయడం జరిగింది. ఇటువంటి కీలకమైన అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి ఆవిడ మహిళగా ఆవిడ రాజకీయ ప్రయాణంలో ఎదుర్కొన్నటువంటి ఒక మహిళగా ఎదుర్కొన్నటువంటి లింగ వివక్షతను, అదేవిధంగా ఒక దళిత మహిళగా ఎదుర్కొన్నటువంటి కుల వివక్షతను, వివిధ రకాల పార్టీలోను మరియు సమాజంలో ఎదుర్కొన్న వివక్షత గురించి అక్కడ ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ప్రజెంటేషన్ విభాగంలో నాకు జాతీయ స్థాయిలో 7వ స్థానం రావడం జరిగింది. ధన్యవాదాలు.
ఉన్నప్పుడు ఆవిడ కాంగ్రెస్ పార్టీకి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేసింది.
దండ చేతికి.
జిల్లా
నీకమ్మా.